శాస్త్రీతి ద్వాదశ రాసుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా మీరు మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి సంబంధించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ మే నెల ఇరవై ఐదు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే సగటు కంటే కొంచెం తక్కువ ఎందుకంటే అష్టమ శని ప్రారంభమైంది కాబట్టి ఎక్కడ కూర్చున్నాడు అంటే ఆరోగ్యంపై కూర్చున్నారు జాగ్రత్త మీ ఆరోగ్యాన్ని జాగ్రత్త పడాలి శుక్రుడు మీ తొమ్మిదవ స్థానంలో అష్టమ శని ప్రభావం ఉంటుంది బృహస్పతి ఈ నెల మిశ్రమంగా ఉన్నారు లాభాల ఇంటికి అదిపోయినటువంటి బుధుడు ఈ నెల రెండు మార్పులకు గురవుతున్నాడు ఈ నెల వ్యాపారం అనుకూలంగా ప్రతికూలంగా రెండు ఉంటుంది అయినప్పటికీ మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది ఈ నెల చాలా సహనం పాటించాలి సింహరాశి మిత్రులారా మీ నోరు అదుపులో పెట్టుకోవాలి ప్రభుత్వ విషయాలు పర్మిషన్స్ అన్ని పనుల్లోనూ ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి కొత్త ప్రయత్నాలు ఏది కూడా చేయకండి నివారించండి భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం అవుతుంది కుటుంబ సమస్యలు సామాన్యమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయి అనవసరమైనటువంటి సంభాషణ నివారించండి సోషల్ మీడియాలో కాస్త దూరంగా ఉండండి మీరు ఏదైనా కామెంట్ చేసినా మీరు లేదా మీరు ఏమైనా ఇచ్చిన టెస్ట్ ద్వారా మీరు ఇచ్చిన పోస్ట్ ద్వారా మీకు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి అనవసరమైనటువంటి సంభాషణను వివరం ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది చేపట్టిన పనుల మధ్యలో నిలిచిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి మాస ద్వితీయార్థ నుండి క్రమక్రమంగా పరిస్థితులు అనుకూలం అవుతాయి అనవసరమైనటువంటి జోక్యం అవకాశం వద్దు ఇతరుల విషయంలో అసలు జోక్యం చేసుకోకండి పెద్దగా ఆర్థిక నష్టాలు ఉండవు కానీ ఆర్థికంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఆదా చేసిన డబ్బును ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి వ్యాపారం అమ్మకం మరియు లాభంలో యధావిధిగా ఉంటుంది ఖర్చులు మాత్రం పెరుగుతుంది గృహ నిర్మాణ పనులు మధ్యస్థంగా ఉంటుంది కొన్ని రంగాల వారికి అరుదైన ఆహ్వానాలు ఆశ్రయపవచ్చు మాస ద్వితీయంలో ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది కఠినంగా కూడా ఉంటుంది ఒక్కొక్కసారి మాటలు తోటి ఉద్యోగతులు స్నేహపూర్వకంగా మీరు మెలగండి స్నేహితులతో సహాయం పొందుతారు సోదరుల సోదరి మనుల సహాయం పొందుతారు మాస ద్వితీయంలో విదేశాలకి వెళ్లవలసే అవకాశం వస్తుంది చాలా కాలంగా చేయలేని దేవతా ప్రార్థన ఒక తీర్థయాత్ర చేసే అవకాశాలు ఉన్నాయి కాస్త ఉపశమనం పొందుతారు విదేశీయ విద్యను ఎంచుకునే విద్యార్థులకు సానుకూల ఫలితాలని పొందడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం చెప్పచ్చు ఎక్కువ కృషి చేయాల్సి ఉంటుంది ఆరోగ్యం పైన చాలా శ్రద్ధ వహించాలి ఒకసారి మాస్టర్ చెకప్ చేసుకోండి అవసరమైతే శస్త్రచికిత్స కూడా జరిగే అవకాశం మే నెలలో సింహరాశి వారికి ఉంది ఎదురు చూడని శుభవార్త ఒకటి వింటారు మాస ద్వితీయంలో బంగారు ఆభరణాలు విలువైనటువంటి వస్తువుని జాగ్రత్త పెట్టుకోండి మీరు ప్రయాణం చేసేటప్పుడు ఏది మిస్ అవ్వకుండా వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి రాజకీయ నాయకులకి మిశ్రమం షేర్ మార్కెట్ అస్సలు దీ నెల మీడియా రంగం వారికి బాగా ప్రెషర్ ఫ్రీగా ప్రెషర్ ఉంటుంది ఐటీ రంగం వారికి కొంతమందికి ఉద్యోగాలు రావడానికి లేట్ అవ్వచ్చు లేదా కొంతమందికి ఉద్యోగాలు తొలగే అవకాశాలు ఉన్నాయి లేదా కొంతమందికి ఉద్యోగంలో ఏమి చెయ్యాలో తోచని ఒక స్థితి కూడా ఉంటుంది నూతన ఉద్యోగ ప్రయత్నం కాస్త కష్ట సాధ్యం ఈ నెల లక్కీ డేస్ అని చెప్పుకుంటే మూడు ఆరు ఎనిమిది పద్నాలుగో తారీఖున బాగుంటుంది లక్కీ నెంబర్స్ నాలుగు ఏడు చంద్రాష్టమం మే నెల రెండు వేల ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల నుండి ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఒంటి గంట నలభై ఎనిమిది మధ్యాహ్నం వరకు చంద్రాష్టం ఉంటుంది జాగ్రత్తగా ఉండండి పరిహారం నవగ్రహాలకి వెళ్ళి ప్రదక్షిణం చేయండి సింహరాశి మిత్రులారా మనకు సమయం బాలైనప్పుడు దైవ ప్రార్థన అనేది చాలా ముఖ్యం ఆదివారాల్లో గణేష్ ఆరాధన చేయండి సూర్య నమస్కారం చేయండి శని భగవానికి తైలాభిషేకం చేయండి ఎంత వీలుంటే సైలెంట్ గా ఉండడానికి ప్రయత్నం చేయండి గమ్ అన్నట్టే పెదాలు ఎలా తక్కుపోతున్నాయి ఎలా గమ్ గణపతి మహాను అన్నట్టుగా ఉండండి అతి శక్తివంతమైనటువంటి కరంగాలిమాల అందులో మీకు అష్టమ శని ఉంది కాబట్టి ప్రత్యేకించి శని భగవానికి ఇష్ట ప్రీతి అయినటువంటిది జమ్మి ఆ జమ్మికి సంబంధించినటువంటిది కరంగాలి ఈ కరంగాలిమాలను ధరించండి ఆరోగ్యంగా ఉంటారు ఐశ్వర్యంగా ఉంటారు జన వశీకరణ అవుతుంది మీ పైనటువంటి ఈ యొక్క చెడు ప్రభావం అంతా తొలగుతుంది మాలను వేసుకోండి మీ ఇష్ట దైవంలో వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మా నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కాల్ చేయకండి వివరాలన్నీ మీకు అందిస్తాము విజయోస్తూ